హాయ్ అండి, welcome to Masth Fashion Guru అండి. ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. సో మంచి పైతని పట్టు శారీస్, బనారస్ పట్టు శారీస్, కథాన్స్, ఈ కలెక్షన్ మొత్తం కూడా ఉంటుందండి. చాలా హెవీ హెవీ పీసులు అన్నీ కూడా ఉంటాయి. ఇవన్నీ వీవింగ్ మిస్ప్రింట్లు అయితే వచ్చినాయండి. చూడండి శారీ ఎంత లైట్ వెయిట్ ఉందో, టోటల్గా పైతని మేడం. అసలు half borders cut border Paithani అయితే వచ్చిందండి. ఇది కథాన్లో పైతని మేడం, బనారస్ పట్టు కథాన్లో పైతని శారీ అండి. పైతనీలో చాలా వెరైటీలు వస్తాయి. బనారస్ కథాన్లో వస్తుంది, మామూలు పైతనీలో వస్తుంది. ఇవైతే మాత్రం ఇది కొంచెం కాస్ట్లీదండి, ఎక్కువ రేటుది. అది మీకు ఫ్యాబ్రిక్ పట్టుకుంటే కానీ అర్థం కాదు. ఇది కొంచెం కాస్ట్లీదిగానండి. సో చాలా బాగుంటుంది శారీ అయితే మాత్రం. And reasonable cost eighteen hundred పడుతుంది మేడం, ఫ్రీ షిప్పింగ్. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ చేసుకొని వాట్సాప్ చేయండి. ఈ శారీ మాత్రం అన్బిలీవబుల్ అండి, చాలా బాగుంటుంది శారీ అయితే, మంచి హెవీది. కాకపోతే లైట్ మిస్ప్రింట్ వచ్చింది మేడం. డ్రై వాష్ అయితే కంపల్సరీ చేయించుకోవాలి. కనిపిస్తుందా?
కానీ లైట్గా కనిపిస్తుంది అంతే.
లైట్ కనిపిస్తుంది చూడండి, ఇంకా క్లియర్గా క్లారిటీగా చూపిస్తాను. శారీ మాత్రం ఎనిమిది వేల రూపాయల శారీ అండి. బట్ లైట్ మిస్ప్రింట్ దగ్గరగా చూపించరా, అట్లా రిఫ్లెక్షన్ పెట్టొచ్చు, నొక్కు అర్థమైంది, కనిపించిందా ఇప్పుడు? ఓకేనా? అదండి లైట్ మిస్ప్రింట్, కంపల్సరీగా డ్రై వాష్కి అయితే ఇచ్చుకోవాలి. మళ్ళీ చెప్పలేదు చూపించలేదు అనద్దండి. ఇవి మిస్ప్రింట్ శారీసే, మేము అమ్మేది మిస్ప్రింటే. ఓకే అనుకున్న వాళ్ళే తీసుకోండి మేడం. మరి కాస్ట్లీ శారీ కావాలి, తక్కువలో కావాలి, ఫ్రీ షిప్పింగ్లో కావాలి, ఇన్ని కావాలంటే ఎక్కడి నుంచి వచ్చింది madam? Sari all over the sari అంతా కూడా మనకి ఈ విధంగా అయితే వచ్చిందండి. సో మంచి పీసు పీస్ అయితే కనుక బ్రహ్మాండంగా ఉంటుంది. Sari all over the sari అంతా కూడా ఈ విధంగా అయితే వస్తుందండి, చాలా బాగుంటుంది. ఎయిటీన్ హండ్రెడ్ పడుతుంది madam, free shipping. Sari contrast first sari చూడండి, దాన్ని డెప్త్ చూడండి, దాని దమ్ము చూడండి, అంతే. ఓకేనా? శారీ ఎంత డిమాండ్ ఉంది, ఆ కలర్ బాగుందా, కాంబినేషన్ బాగుందా, ఇది చూసుకోండి మేడం గారు. వంద రెండు వందలు తేడా ఉండదు, అంతకుమించి ఓ పెద్ద డిఫరెన్స్ ఏమి ఉండదు. చూడండి హెవీలు ఆవారా మీరు హెవీలు తీసుకుంటున్నారు, పదిహేను వందలకి పదహారు వందలు పద్దెనిమిది వందలకి రెండు వందలే తేడా, కానీ హెవీలు తీసుకుంటున్నారు మేడం. ఓకేనా? నేను ముందుగానే చెప్తున్నానండి, ఈ శారీస్ ఇంతటితో లాస్ట్. కథాన్ అయితే చెయ్యట్లేదు, వీవర్ చెయ్యట్లేదు, కంప్లీట్గా స్టాప్ చేశాడు. మహా అయితే వచ్చినా కూడా ఇంకా ఒకసారి రెండు సార్లు ఎవరికైనా ట్రిప్కి తగిలితే తగులుతాయి తప్ప ఆల్మోస్ట్ వాడు ఫ్రెష్లో అమ్మేస్తున్నాడు. సో కాబట్టి సరుకు దొరకట్లేదండి, స్టాక్ రావట్లేదు. దసరా మూమెంట్కి అయితే సరుకు ఉండదు, స్టాక్ అయితే ఉండదండి. దసరా మూమెంట్ కావాలనుకున్న వాళ్ళు ఇప్పుడు తీసుకోవడమే, అప్పుడు ఉండదు, స్టాక్ అయితే ఉండదు మేడం. ఎంత బాగుండిద్దో చూడండి శారీ, చాలా అంటే చాలా బాగుందండి పీస్ అయితే కనుక. కంప్లీట్ బ్రైడల్ పీస్ అండి, ఎంత హైలైట్ వచ్చిందో. అండ్ ఈ డిజైన్ కూడా చాలా బాగుంది అసలు, కాంబినేషన్ కానీ శారీ కానీ మంచి మంచి శారీస్ ఉన్నాయండి. మంచి మంచి saris only just eighteen hundred free shipping వస్తుంది. మంచి కాంబినేషను. ఇది చూడండి, పట్టు బనారస్ కటాన్ పైతనీలో బాందిని, ఎంత గ్రాండ్ ఉందో చూడండి శారీ. టోటల్గా బ్రైడల్ కలెక్షన్స్ అండి, totally bridal pieces, excellent designs అండి. అన్నీ కూడా హెవీలు అండి.
టోటల్గా హెవీలు sari all over the sari మొత్తం కూడా ఈ విధంగా అయితే వచ్చింది. లైట్ వెయిట్ అండి. శారీ అంతా కూడా నీట్గా వస్తుంది. నచ్చితే కనుక వెంటనే మెసేజ్ చేయండి మేడం. ఆర్డర్ కావాలనుకుంటే బుక్ చేసుకోవచ్చు. ఫాస్ట్గా బుకింగ్ అయితే చేసేసుకోండి. ఇది చాలా బాగున్నాయండి శారీ చూడండి ఎంత హెవీ వచ్చిందో. బ్లూ కలర్ శారీ సూపర్ ఉంది మేడం. పీస్ ఎంత బాగుందోనండి పీస్. బ్లౌజ్ కాంట్రాస్ట్ అండి. బ్లౌజ్ పీస్ అయితే మాత్రం శారీ అయితే మాత్రం చాలా గ్రాండ్ ఉంది. పీస్ అయితే మాత్రం బ్రహ్మాండంగా ఉంది. ఎయిటీన్ హండ్రెడ్ పడుతుంది. ఇది కొంచెం మీడియం వెయిట్ వచ్చిందండి, బట్ హెవీ అసలు ఎంత హెవీగా భలే ఉందండి. ఎంత గ్రాండ్ ఉందో. పిల్లల లెహంగాలు పావడాలకైతే క్యాక్ ఉంటుంది మేడం. ఇద్దరు పిల్లలకి, చిన్న చిన్న పిల్లలకైతే ఇద్దరికే వస్తుందండి. పెద్ద పిల్లలకైతే రాదు. పెద్ద పిల్లలకైతే రాదు మేడం. చిన్న చిన్న పిల్లలకైతే ఇద్దరికి అవుతాయి. పెద్ద వాళ్ళకైతే ఒక్కటేనండి అయ్యేది. మా జష్నికి ఎయిట్ ఇయర్స్ ఒక్కటే అవుతుంది, ఒక్కటే అవుతుంది. ఎందుకంటే పిల్ల కొంచెం హైట్ ఉంటుంది కాబట్టి అవ్వట్లా. నెక్స్ట్ పీస్ మేడం ఇది చూడండి ఎంత బాగుందో. పీస్ అయితే అసలు సూపర్గా ఉంది మేడం. పీసు చాలా గ్రాండ్ ఉంది. ఆల్ ఓవర్ the sari అంతా కూడా మనకి బ్యూటిఫుల్గా అయితే వచ్చిందండి. నచ్చితే కనుక స్క్రీన్ షాట్స్ చేసేసుకొని వెంటనే వాట్సాప్లో మెసేజ్ చేయండి మేడం. ఆర్డర్స్ కావాలనుకుంటే బుక్ చేసుకోవచ్చు. ఆల్ ఓవర్ the sari అండి. చాలా అంటే చాలా బాగుంది మేడం పీస్, బ్రహ్మాండంగా వచ్చిందండి. కలర్ కానీ రెండు వైపులా బార్డర్ మంచి చామంతి ఎల్లోకి పైతని రెండు వైపులా కథాన్లో వచ్చింది బార్డర్. ఇది చూసుకున్నట్టయితేనండి ఎంత గ్రాండ్ ఎంత రిచ్ ఉందండి. మొత్తం అంతా సెల్ఫ్ డిజైన్ కనిపిస్తుందా? సూపర్ ఉంది మేడం. మంచి డార్క్ రామా కలర్కి బార్డర్ భలే ఉంది మేడం. అసలు చాలా థిక్గా ఉంది, బార్డర్ కూడా హెవీ వస్తుందండి. మంచి పట్టు శారీస్ చాలా చాలా గ్రాండ్ ఉంది madam. All over the sari అంతా కూడా బాగా వచ్చింది. ఫుల్ ఆఫ్ శారీ అండి. ఫుల్ ఆఫ్ శారీ అంతా కూడా బ్రహ్మాండంగా వచ్చింది. ఎయిటీన్ హండ్రెడ్ పడుతుందండి కాస్ట్. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ చేసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఆర్డర్ కావాలనుకుంటే బుక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ పీస్ అండి, ఇంకొక colour combination all over the sari madam. చామంతి ఎల్లో మంచి కాంబినేషను, ఫుల్ పైతని అండి. Full of sari, full of sari అంతా కూడా ఫుల్ పైతని అయితే వచ్చింది. కంప్లీట్ శారీ అండి. ఫుల్ పైతని అయితే వచ్చింది మేడం. మంచి పీస్, ఎయిటీన్ హండ్రెడ్ పడుతుందండి. నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకొని వాట్సాప్ చేయండి మేడం. నెక్స్ట్ మేడం ఇది ఎయిటీన్ హండ్రెడ్. శారీ అయితే హెవీ వచ్చింది, బట్ బ్లౌజ్ రాలేదండి. బ్లౌజ్ లేదు ఈ శారీకి, బ్లౌజ్ లేదు madam, without blouse. But sari grand, చాలా గ్రాండ్ ఉందండి. కొంచెం పెద్దవి హెవీలు అండి ఇవి, కాస్ట్ ఎక్కువ పడేటివి హెవీలు. సో బ్లౌజ్ రాలేదు మేడం, బ్లౌజెస్ లేవు. పేరప్ చేసి ఇవ్వడానికి మ్యాచింగ్ కావాలంటారు, అందుకని తగ్గించేస్తున్నా పదహారు వందలకి. ఫుల్ పైతని ఫుల్ పైతని, మళ్ళీ దొరకదండి ఐటమ్ మాత్రం, మళ్ళీ దొరకదు కాక దొరకదు. ఫుల్ పైతని బ్లౌజు అండ్ శారీ మొత్తం కూడా మనకి ఆల్ ఓవర్ the sari అంతా కూడా ఈ విధంగా డిజైన్ అయితే వస్తుందండి. చాలా గ్రాండ్ వస్తుంది, లైట్ వెయిట్ వస్తుంది. ఓకే, టూ థౌజండ్ రూపీస్ పడుతుంది మేడం శారీ కాస్ట్, షిప్పింగ్ కూడా ఫ్రీ. కంపల్సరీగా వీడియో అంతా చూడండి, లిమిటెడ్ స్టాకు, ఫాస్ట్గా బుక్ చేసుకోండి, స్టాక్ అయితే ఉండదు, చాలా లిమిటెడ్గా ఉందండి. All over the sari, all over the sari అండి, ఫుల్ ఆఫ్ శారీ. శారీ మొత్తం అంతా కూడా మనకి ఈ విధంగా డిజైన్ అయితే వచ్చింది. ఎంత బాగుంది డిజైన్, సూపర్గా ఉంది మేడం, బ్రహ్మాండంగా వచ్చిందండి. ఐటమ్ కూడా పర్ఫెక్ట్ వస్తుంది madam. Next piece, wow, emerald colour, pure sari, blouse full brocade, చాలా బాగుంది.
ఇలా పెట్టమని చెప్పు ఫోటో. ఇలా పెట్టమని ఫోటో.
ఇలా పెట్టండి మేడం. ఈ బ్లౌజ్ కావాలనుకున్న వాళ్ళు ఇది పెట్టండి, ఎందుకంటే మూడు శారీస్ ఉన్నాయి, సో మూడు పెడుతున్నాను చూసుకోండి. పదహారు వందలు, మంచి పీస్ అండి, చాలా బాగుంది. ఇలానే పెట్టండి. ఓకే, చాలా బాగుంది. ఇది గుర్తుందా ఈ పీసు? ఇప్పుడు పేరు గుర్తు రావట్లే నాకు. రీసెంట్గా డాలీ వాళ్ళ వెడ్డింగ్ మ్యారేజ్లో ఒక యాంకర్ కూడా వేర్ చేశారు ఈ type of blue Paithani sari, సిరా బ్లూ అండి. ఎక్స్ట్రాడినరీ శారీ, చాలా బాగుంది శారీ. లైట్ మిస్ప్రింట్ ఉన్న డ్రైవర్ చేయించుకోండి, ఏం కాదు. శారీ మస్తు ఉందండి, మస్తు ఎంత బాగుంది అసలు, ఎంత బాగుందో. చాలా మంచి piece, seven eight thousand range saris అండి ఇవి, అన్నీ కూడా కాస్ట్లీ ఇవి. Only just sorry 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 ఒక్క నిమిషం, ఎయిటీన్ హండ్రెడ్ పడుతుంది మేడం, ఫ్రీ షిప్పింగ్. అక్క ఎయిటీన్ హండ్రెడ్ రాయలా. నెక్స్ట్ మేడం ఇది చూడండి, రాజ్కోట్ పటోలాలో ట్విల్ విక్క డిజైన్స్లోనే మంచి శారీ మేడం, మంచి శారీ. ఎంత బాగుందో చూడండి శారీ అయితే, చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా వచ్చిందండి. బ్లౌజు హ్యాండ్కి ఇలా బోర్డర్ వచ్చింది, ఆల్ ఓవర్ the sari అండి. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉందండి. సో మంచి పీసు, నచ్చితే మాత్రం వెంటనే స్క్రీన్ షాట్ చేసుకొని వాట్సాప్ చేయండి. టూ థౌజండ్ పడుతుంది, ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ పీస్ అండి, దీనికి లైట్ కొంచెం మిస్ప్రింట్ వచ్చింది, సీ గ్రీను. మళ్ళీ దొరకమన్నా దొరకదండి ఈ ఐటమ్ వరకు అయితే, పర్టికులర్గా చెప్తున్నాను. దీన్ని కొంచెం మంచిగా చేయించుకోవాలి, ఐరన్ చేయించుకోవాలి, టాజిల్స్ వేయించుకోండి, ఫినిషింగ్ చే ఫినిషింగ్స్ కాదు, టాజిల్స్ వేయించుకోండి, ఐరన్ చేయించుకోండి. లైట్ మిస్ప్రింట్ ఉంటే కంపల్సరీ డ్రై వాష్ చేయించుకోండి. అదర్వైజ్ శారీ మాత్రం మీకు ఒక ఐదు వందలు ఖర్చు పెట్టిన శారీకి టెన్ థౌజండ్ రూపీస్ శారీనే మీరు పర్చేస్ చేసుకుంటున్నారండి. ఓన్లీ జస్ట్ ఎయిటీన్ హండ్రెడ్ పడుతుంది, షిప్పింగ్ కూడా మనకి ఫ్రీ వస్తుంది. నచ్చితే తీసేసుకోండి. నెక్స్ట్ మేడం ఇది చూడండి, పైతని, హెవీ పైతని అండి, పింక్ రెడ్ కాంబినేషన్ తోటి వస్తుందండి. చాలా రేరు, ఇది చాలా రోజుల తర్వాత వచ్చిందండి. ఈ డిజైన్ అయితే మాత్రం చాలా బాగా వచ్చింది. హెవీ పీస్ అండి, పదహారు వందలకి ఇస్తున్నాను. ఓకే అనుకున్న వాళ్ళు తీసేసుకోండి. శారీ అయితే దొరకదు madam, limited stock. Next piece అండి, బందిని, రాజ్కోట్ పటోలాలో బాందిని, బ్లూ కలర్, రాజ్కోట్ పటోలాలో బాందిని అండి. కేక కేక చించేసింది శారీ మాత్రం కేక. ఓకే నెక్స్ట్ ఇది చూడండి ఎంత హైలైట్ ఉందో మేడం పీస్, ఎంత హైలైట్ ఉందో. లైట్ మిస్ప్రింట్స్ ఉన్నాయండి, ఓకేనా. లైట్ మరకలు ఉన్నాయి, లేవని నేను చెప్పట్లేదు, ఉన్నాయి, కానీ డ్రై వాష్కి ఇచ్చుకోవాలి. ఎందుకంటే పర్టికులర్గా స్టాక్ దొరక్క నేను చాలా వెయిట్ చేశాను. ఆషాఢ శ్రావణాలు అడిగితే అప్పుడు దొరకలేదండి. నెక్స్ట్ మేడం, నెక్స్ట్ పీస్ అండి. దీని బ్లౌజ్ చాలా డిఫరెంట్ వస్తుంది, ఇట్లా ప్లెయిన్ బ్లౌజ్. ఇది ఎమరాల్డ్ కలరు ప్లెయిన్ బ్లౌజ్ అండి. Very unique piece, only just sixteen hundred మాత్రమేనండి. ఓకేనా. ప్లెయిన్ బ్లౌజ్, మూడు రకాల బ్లౌజెస్ వచ్చాయి. నెక్స్ట్ మేడం ఇది చూడండి, ఆహా ఇంత బాగుంది. టోటల్లీ వింటేజ్ మేడం ఈ శారీ మటుకు, బ్రైడల్ టోటల్లీ వింటేజ్. ఇదిగోండి ఇక్కడ మిస్ప్రింట్, అది వాష్లో పోద్ది, డ్రై వాష్లో పోద్దండి. ఓకేనా. ఎయిటీన్ హండ్రెడ్కి ఇచ్చేస్తున్నా. నెక్స్ట్ మేడం కతాన్, బ్లాక్ కలర్ శారీ, బ్రైడల్ కతాను, బ్లాక్ శారీ, బ్లౌజు. బా దొరికే శారీ కాదండి బ్లాక్, అసలు కళ్ళు మూసుకొని తలకిందులుగా తపస్సు చేసినా దొరకదు బ్లాక్ కతాన్లో అందులోను. నెక్స్ట్ అండి ఎమరాల్డ్ గ్రీన్ కలరు, ఇది ఆల్రెడీ పెట్టాను. ఇది థర్డ్ డిజైన్ బ్లౌజ్. దీని బ్లౌజ్ ఇట్లా కాంట్రాస్ట్ ఇచ్చారండి. ఇట్లా మూడు రకాల బ్లౌజెస్ ఇచ్చారు, అందుకని మూడు రకాలు పెట్టాను. ఎయిటీన్ హండ్రెడ్ ఓకే అనుకుంటే తీసుకోండి. హెవీలు పర్చేస్ చేస్తున్నారు మేడం, హెవీలు తీసుకుంటున్నారు. Last and final piece madam, close. ఇంకా శారీస్ కూడా అయిపోయింది, ఫాస్ట్గా తీసుకోండి ఐటమ్స్ కావాలనుకున్న వాళ్ళు. ఈ శారీకి కొంచెం లిటిల్ బిట్ మిస్టేక్ వచ్చిందండి, కలర్ మాత్రం మిస్టేక్ కొద్దిగా చూపించరా, అది చిన్న మిస్టేక్. ఓకే చాలా చిన్నదండి మిస్టేక్ అయితే మాత్రం, చాలా చిన్నది, కాస్ట్లీ ఇది, బట్ అదర్వైజ్ శారీ మాత్రం చాలా బాగుంది. Last and final piece madam, కావాలి అనుకున్న వాళ్ళు వెంటనే ఆర్డర్స్ ఇవ్వండి. Sixteen hundred free shipping. Blouse వచ్చింది మేడం ఈ శారీకి, ఇదిగోండి బ్లౌజ్. ఈ శారీని రెండు వేల రూపాయలు తక్కువ అమ్మలేదు. వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మేడం. కతాన్స్ ఇంకా మర్చిపోవడమే, నేను తప్పక తెప్పించాను. ఇక కతాన్స్ కొనే వాళ్ళు ఉన్నారు. ఇది కూడా పేమెంట్ స్పాట్ పేమెంట్స్ ఇప్పించి ఇచ్చి తెప్పించాలి. సో కాబట్టి దొరకదు, ఫాస్ట్గా ఆర్డర్స్ ఇవ్వండి. Thank you, bye bye. మరొక విడత మళ్ళీ కలుద్దాం.